నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ అచార్ అయితే మామిడికాయ అచార్ పెడుతున్నా. గత 3 ఇయర్స్ నుంచి అయితే నేను అచారు పెట్టలేదు. ఏమో నాకు అసలు పెట్టాలనిపించలేదు అనమాట గత 3 ఇయర్స్ నుంచి. ఇక ఫైనల్లీ పిల్లలు కూడా అడుగుతున్నారు, అందరు అడుగుతున్నారు, మా అక్క, మా చెల్లె అందరు అడుగుతున్నారు, పిన్ని అచారు పెట్టు, అచారు పెట్టక్క అని అందరూ అడుగుతున్నారు అనమాట. సరే అని నా అచార్ని బాగా మిస్ అవుతారు, ఎందుకంటే అంత టేస్ట్గా అవుతుంది అనమాట. నేను పెట్టే అచారు చాలా బాగుంటుంది. దానికి 30 కాయలు అయితే తీసుకున్న అచారు. ఇంకా ట్రిపుల్ మ్యాంగో 1 కేజీ, ఇంకా జీలకర్ర పొడి వచ్చేసి, జీలకర్ర వచ్చేసి ఒక 250 గ్రామ్స్ జీలకర్ర, 50 గ్రామ్స్ ఆవాలు తీసుకున్నాను నేను ఆవ పొడి. మెంతుల పొడి వచ్చేసి ఒక 20 గ్రామ్సే తీసుకున్నా. ఇక మిగతాది వచ్చి అల్లం పేస్ట్ వచ్చేసి అల్లం ఎల్లిగడ్డ కాదు, ఓన్లీ అల్లమే వచ్చేసి ఒక అర్ధ కిలో అల్లం తీసుకున్నా. ఇక పావు కిలో అల్లం తీసుకున్న. పావు కిలో అల్లంలో కూడా సగమే వేసిన అన్నమాట. సగమేమో అలా డైరెక్ట్ ఎల్లిపాయలు వేసేసిన, ఇంకా కొన్ని శనగలు వేసిన. ఆయిల్ వచ్చేసి ఒక 2 కిలోలు ఆయిల్ అయింది, ఆయిల్ పడింది 2 కిలోలు పల్లి నూనె అనమాట. దీనికి పల్లి నూనె అయితేనే చాలా బెటరు, చాలా బాగుంటుంది పల్లి నూనె. గత 2 ఇయర్స్ నుంచి ఏ అచార్ అయితే పెట్టలే. ఒకసారి నువ్వుల అచార్ అయితే పెట్టిన, ఇక అదే దాని తర్వాత ఇది మామిడికాయ అచారు పెడదాం అనుకున్నా కానీ పెట్టాలనిపించలేదు. అందుకే 3 ఇయర్స్ తర్వాత ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట. 30 కాయలు అయితే తీసుకున్నా. చాలా చాలా వెయిటింగ్లో ఉన్నారన్నమాట నా ఫ్యాన్స్ నా అచారు కోసము, ఎప్పుడు పెడుతుంది ఎప్పుడు ఇస్తుంది అనేసి. నిజంగా చాలా చాలా బాగుంటుంది అచారు. ఫైనల్గా ఇట్లా అన్నం కలుపుకొని తింటాం కదా, ఏమన్నా టేస్ట్ ఉంటుందా అది. మామిడికాయ మాగినాక తిన్న అచారు ఒక ఫీలింగ్ అయితే, ఇట్లా కలిపిన రోజు ఆ బొగాల్ని అన్నం వేసుకొని తిన్నది ఒక ఫీలింగ్ ఉంటుంది. నిజంగా చాలా బాగుంటుంది అనమాట. ఎంత టేస్ట్ ఉంది నిజంగా, అచారు బాగా సూపర్ అయ్యింది. ఈ 30 కాయలు అయితే ఇవి నిండినాయి అనమాట. ఒక జారు నిండింది, సగం డబ్బా. ఇక పూజ చేసి బొట్టు పెట్టేసి ఒక ధూప్ స్టిక్ ముట్టించేసి మంచిగా మొక్కి పైన అయితే పెట్టేసిన. పెట్టిన తర్వాత 3 డేస్కి ఇట్లా వచ్చింది అచారు. ఆయిల్ అయితే మస్తు అయితే వేసిన, ఎందుకంటే ఫంగస్ వస్తుంది ఆయిల్ లేకపోతే. అందుకే ఒక 2 కేజీ ఆయిల్ పడింది అనమాట. చాలా చాలా చూస్తేనే టెంప్టింగ్గా ఉంది. అయితే కొంచెం దేవుడికి గారెలు చేసిన, మినప్పొట్టు గారెలు, ఇంకా తెల్లన్నం, గోకరకాయ కూర చేసిన. ఇది వచ్చేసి నా ఫేవరెట్ మ్యాంగో అచార్ అనమాట. 1 వీక్ తర్వాత తీసిన తర్వాత ఇది 3 డేస్కి తీసి కలిపి కొంచెం టేస్ట్ చూద్దాం అనేసి తీసిన అనమాట. తీస్తే ఏమన్నా టేస్ట్ అయిందా, ఇంకా అది మగ్గినాక ఇంకా టేస్ట్ ఉంటుంది అనుకుంటే నిజంగా అదే టేస్ట్ ఉంది. చాలా చాలా బాగుంది అచారు. అల్లం, దీనికి అల్లం అచారు అనొచ్చు, నేనైతే అల్లం అచారే అంట, ఎందుకంటే నేను అల్లం ఎక్కువ వేస్తాను అనమాట. ఈ ఆవ పొడి తక్కువ వేయాలి, ఎందుకంటే అచారు నల్లబడుతుంది మళ్ళీ ముందు ముందుకి. అందుకే ఆవ పొడి అయితే నేను తక్కువ వేస్తాను. అందరు చాలామంది ఆవకాయ ఆవకాయ అని అంటారు, కానీ నేను అట్లా ఆవకాయ ఆచారు పెట్టాను అసలు. అంటే ఆవకాయ ఆచారు అంటే కొంచెం అల్లము ఇవి ఆవకాయ తక్కువ, అది ఆవ పొడి తక్కువ వేస్తాను నేను. ఒక 50 గ్రామ్స్ అయితే వేస్తాను ఆవకాయ, ఆవ పౌడరు. ఇక మిగతా అన్నీ వేసేస్తాను అనమాట. చాలా చాలా టేస్ట్ అవుతుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. అల్లం పేస్ట్ ఎక్కువ వేసి, అల్లం పేస్ట్ ఇంకా జీలకర్ర పొడి, మెంతులు అండ్ వచ్చేసి ఇంకేంటంటే మా టోకి వడ తింటలేదు చూడండి. కొంచెం అల్లం ఇది వచ్చి ఆవ పొడి మాత్రం తక్కువనే వేసుకోండి క్వాంటిటీ. ఒక 30 కాయలకైతే 50 గ్రాముల ఆవ పొడి సరిపోతుంది నిజంగా. ఆవ పొడి ఎక్కువ వేస్తే కొన్ని కొన్ని అచార్లు తిని చూసిన చేదు చేదు అనిపిస్తుంది ఆవ పొడి ఎక్కువ వేస్తే. కానీ బయట ఎన్ని అచార్లు ట్రై చేసినా నేను చేసిన అచారు మాత్రం ఆ టేస్ట్ రాదన్నమాట. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇక మిగతా వాళ్ళకి ఎట్లున్నా నాకైతే నా అచారు మాత్రం సూపర్ ఉంటుంది. మా చెల్లె అయితే అబ్బా అక్క బాగుంటుంది అక్క అచారు అచారు పెట్టని ఎంబడి పడుతుంది అనమాట మా చెల్లె, మా అక్క అయినా అందరూ. అంత టేస్ట్ ఉంటుంది తెలుసా. ఇక మిగతా వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో నాకైతే తెలియదు, కానీ నా అచారు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. బయట ఎన్ని అచార్లు కొన్నా అది వేస్ట్. ఒకటి వెజిటేబుల్ అచారే కొనుక్కొని తింటా, అది ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు. కానీ మామిడికాయ అచార్లు మాత్రం బయట వేసుకొని తినలేము. చాలా ఏమంటారు అబ్బా ఊహించలేను అంత చండాలంగా ఉంటుంది. అందులో ఏమి ఉండదు, ఉప్పు ఉండదు, కారం ఉండదు, అసలు నచ్చదు నాకు. ఇంట్లో చేసుకొని తింటే చాలా తృప్తిగా ఉంటుంది. గత 3 ఇయర్స్ తర్వాత ఇప్పుడైతే అచారు చేసిన అనమాట నేను. కానీ పర్ఫెక్ట్ వచ్చింది. అప్పుడు అంతకుముందు ఏ టేస్ట్ ఉందో అంత అదే టేస్ట్ వచ్చిందనమాట. కానీ చాలా టైం టేకింగ్ ప్రాసెస్. కానీ పెట్టుకున్నాం అనుకోండి ఒక అయిపోయే వరకు పుర్సత్ అనమాట. ఒక 1 ఇయర్ వరకు పుర్సత్ మంచిగా తినొచ్చు. ఇక వచ్చేది వర్షాకాలం కదా, మంచిగా తినొచ్చు అనమాట. పెట్టుకోవాలి ఎంత కష్టమైనా. ఇది వంతెన ఉంటేనే పెట్టుకుంటారు అచారు అనేసి విన్నా. మాకుంది వంతెన, అందుకే అచారు పెడతా. చాలా చాలా మస్తు అవుతుంది అచారు. నాకైతే నా అచారు నాకైతే చాలా ఇష్టము. ఒకసారి ఆవపొడి ఎక్కువ వేసినా అచారు అంతా నల్లగా అయిపోయింది. ఇక అప్పటి నుంచి డిసైడ్ అయినా ఒక ప్లాన్తో అచారు పెట్టాలని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం కదా, ప్లీజ్ బాయ్.